శ్రీమాత్రే నమః. సంపదను ఆరోగ్యాన్ని ఇచ్చే Dhanathrayodasi రోజున పాటించాల్సిన చర్యలేంటో, తీసుకోవాల్సిన పూజా నియమాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మతంలో Deepavali పర్వదినానికి ప్రత్యేక స్థానం ఉంది. కొన్ని ప్రాంతాల్లో Deepavali ని 5 రోజుల పాటు జరుపుకుంటారు. Deepavali Dhanathrayodasi తో ప్రారంభమవుతుంది. అంటే కార్తీక మాసం కృష్ణపక్షం మొదటి రోజు Dhanathrayodasi. ఈ సంవత్సరం అక్టోబర్ 23న జరుపుకుంటారు. Dhanathrayodasi మహాపర్వదినం రోజున లక్ష్మీదేవిని ఆరాధిస్తారు. అంతేకాదు, సంపదకు దేవుడు అయిన కుబేరునితో పాటు ఆరోగ్యానికి అధిపతి అయిన ధన్వంతరిని ప్రత్యేకంగా పూజిస్తారు. సనాతన సంప్రదాయంలో ఈ రోజున బంగారం, వెండి వస్తువులు, పాత్రలు, కొత్త వాహనం కొనుగోలు చేయడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. Dhanathrayodasi రోజున చేసే పూజల కోసం కొన్ని చర్యలు, నియమాలు ఇవ్వబడ్డాయి. ఇలా చేయడం వలన వ్యక్తి జీవితాంతం ధనధాన్యాలతో జీవిస్తాడని నమ్మకం. Dhanathrayodasi రోజున చేసే పూజతో పాటు పాటించాల్సిన కొన్ని చర్యలు, నియమాల గురించి వివరంగా ఈరోజు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే, Dhanathrayodasi రోజున ఇంట్లో కొన్ని వస్తువులు కొనడం చాలా శుభప్రదంగా భావిస్తారు. ఈ రోజున మీరు అన్ని కొత్త వస్తువులతో కూడిన చీపురును కొనుగోలు చేస్తే అది ఇంట్లో పేదరికం, ప్రతికూలతను తొలగిస్తుందని నమ్ముతారు. అలాగే హిందూ మతంలో తీజ్ పండుగలో ఆరాధనతో పాటు దాతృత్వానికి చాలా ప్రాముఖ్యత ఉంది. అటువంటి పరిస్థితిలో Dhanathrayodasi రోజున శుభం కోసం కొత్త వస్తువులను కొనుగోలు చేయడంతో పాటు ఆహారం, బట్టలు మొదలైనవి దానం చేయండి. Dhanathrayodasi రోజున పేదవారికి బట్టలు దానం చేయడం గొప్ప దానంగా పరిగణించబడుతుంది. వస్త్రాలను దానం చేయడం వల్ల సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుందని నమ్మకం. లక్ష్మీదేవి కటాక్షంతో ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. ఇకపోతే జ్యోతిష్యుల అభిప్రాయం ప్రకారం Dhanathrayodasi రోజున కొన్ని వస్తువులను కొనడం మానుకోవాలి. లేదంటే శుభ ఫలితాలకు బదులు అశుభ ఫలితాలు లభిస్తాయి. Dhanathrayodasi రోజున గాజులు, సిరామిక్, ఇనప పాత్రలు కొనకూడదని నమ్ముతారు. అంతేకాకుండా Dhanathrayodasi రోజున డబ్బుల లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎవరి దగ్గర అప్పు తీసుకోవద్దని, డబ్బు ఇవ్వకూడదని నమ్ముతారు. అలాగని మీరు ఎవరికైనా డబ్బు ఇవ్వాలనుకున్నా, తీసుకోవాలనుకున్నా అది ముందుగా చేయాలి. Dhanathrayodasi లో డబ్బు లావాదేవీల కారణంగా లక్ష్మీదేవి కోపానికి గురవుతుందని నమ్మకం. దీనివల్ల వ్యక్తి ఆర్థిక అభివృద్ధి ఆగిపోయి అతని వద్ద డబ్బు ఉండదు. ఇంకా అలాగే ధన్వంతరి భగవానుడు Dhanathrayodasi రోజున జన్మించాడని నమ్ముతారు. అటువంటి పరిస్థితిలో ఈ రోజున ఆయన ఆశీర్వాదం పొందడానికి ఆయనను ప్రత్యేకంగా పూజించండి. ఇంటి ప్రధాన ద్వారం వద్ద దక్షిణ దిశలో పిండితో 4 ముఖాల దీపం తయారు చేసి వెలిగించండి.